హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో లంచ్ రెసిపీస్ని చూపిస్తున్నానండి. అరగంటలో ఈ లంచ్ ప్లేట్ని తయారు చేసుకోవచ్చండి. అన్నీ కూడా మనం రెగ్యులర్గా తయారు చేసుకునేవేనండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా మామిడికాయ పప్పుని తయారు చేయడం చూద్దాము. గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక కప్పు కందిపప్పుని వేసుకోవాలి. ఇక్కడ నేను ఎర్ర కందిపప్పుతోటి చేస్తున్నానండి. ఈ కందిపప్పు వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత పప్పు మునిగే వరకు వాటర్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ తరుగును వేసుకోవాలి. కుక్కర్లో అడుగున వాటర్ వేసుకుని ఈ మామిడికాయ పప్పు గిన్నెని పెట్టుకుని కుక్కర్ మూత పెట్టుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. పప్పు ఉడికేటప్పుడే పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకుని ఉడికించుకోవచ్చండి. ఈ మామిడికాయ పప్పు ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా కుదురుతుందండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను మెంతులు, పావు స్పూను ఆవాలను వేసుకోవాలి. పుల్లటి పప్పులు ఏమి చేసినా కూడా అందులోకి మెంతులు వేస్తే పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి, పొట్టు తీసేసిన వెల్లుల్లి, ఇంగుని వేసుకోవాలి. వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచి చివరిలో అయినా వేసుకోవచ్చండి. ఇలా పోపులో వేగేటప్పుడైనా దంచుకుని వేసుకోవచ్చు. ఈ పోపు అంతా ఇలా వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, పప్పుకు తగినట్లుగా పసుపు, కారం, సాల్టు ఈ ఆయిల్లోనే వేసుకోవాలి. వీటిని అన్నింటినీ ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ పప్పు వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని పక్కన అప్పడాలు, వడియాలు, చల్లమిరపకాయలతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్లో మరికొన్ని పప్పు రెసిపీస్ ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు వంకాయ మసాలా కూరని చూద్దాము. ఈ వంకాయ మసాలా కూర అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మసాలా రైస్లో కూడా బాగుంటుంది. ముందుగా గిన్నెలోకి వాటర్ తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని వంకాయల్ని శుభ్రంగా కడిగి వీడియోలో చూపించిన విధంగా మధ్యకి కట్ చేసుకోవాలి. పురుగులు ఏమైనా ఉంటే చూసుకుని కట్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో ఈ వంకాయల్ని వేసి ఉంచడం వలన వంకాయలు అనేవి నల్లబడకుండా ఉంటాయండి. మసాలా కోసం ప్యాన్లోకి వేరుశెనగ గింజలు, శనగపప్పు, ధనియాలని వేసుకోవాలి. అన్నిటినీ కూడా రెండు స్పూన్ల చొప్పున వేసుకొని వీటిని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులని వేసుకోవాలి. నువ్వులు మొదటిగా కాకుండా ఇలా చివరిలో వేస్తే ఎక్కువ వేగకుండా ఉంటాయండి. చివరిగా ఇందులోకి రెండు స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఎండు కొబ్బరి ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి కానీ లేదంటే కురిడి ఉంటుంది కదండి, కురిడిని ముక్కలుగా అయినా వేసుకోవచ్చు.
ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ఇందులోకి వెల్లుల్లిని వేసుకుని వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ పౌడర్ లాగా రెడీ చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ చిన్న సైజు కట్ చేయాల్సిన అవసరం లేదండి, మిక్సీ చేస్తాం కాబట్టి పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా పసుపు, కూరకు తగినట్లుగా కారం, సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకుంటే మసాలా రెడీ అవుతుందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లోకి వీడియోలో చూపించిన విధంగా స్టఫ్ చేసుకోవాలి. వంకాయల్ని ఈ మసాలా పెట్టే ముందు వాటర్లోంచి తీసేసుకుని ప్లేట్లో కొద్దిగా డ్రై అవ్వనివ్వాలండి, లేదంటే వంకాయల మధ్యలో తడి అనేది ఉండిపోతుంది. అన్నింటినీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకుని వంకాయల పైన స్కిన్ అనేది కొద్దిగా సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ అయినా ఒక్క నిమిషం పాటు మగ్గించుకుంటే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి మిగిలిన మసాలాని వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చింతపండు వాటర్ని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. మనం ఆల్రెడీ మసాలాని గ్రైండ్ చేసినప్పుడు సాల్ట్ వేసాం కదండి, ఇప్పుడు కూరలో వేసేటప్పుడు చూసి వేసుకోవాలి. అడుగు నుంచి పైకి వంకాయలు అనేవి ముక్కలు విడిపోకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకుంటే కూర అనేది చాలా టేస్టీగా ఈ విధంగా రెడీ అయిపోతుందండి. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే కూర అనేది బాగా మగ్గిపోయినట్లే. ఇప్పుడు బెండకాయ నువ్వుల కారం వేపుడుని చూద్దాము. గిన్నెలోకి వాటర్ తీసుకుని బెండకాయల్ని శుభ్రంగా కడిగి తడి ఆరిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఫ్రైకి తగినట్లుగా కొద్దిగా పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కలర్ మారాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా మగ్గిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయ ముక్కలు కట్ చేసేటప్పుడు తడి లేకుండా చూసుకున్నట్లయితే వేపుడు అనేది పొడి పొడిగా వస్తుందండి, ముద్ద అయిపోకుండా ఉంటుంది. ఈ విధంగా కలుపుతూ బెండకాయని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి డ్రై ప్యాన్లో నువ్వులు, ఎండుమిర్చి, జీలకర్రతోటి ఫ్రై చేసుకున్న నువ్వుల పొడిని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. మన ఛానల్లో నువ్వుల పొడి రెసిపీ కూడా ఉందండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అంతేనండి, ఎంతో సింపుల్గా బెండకాయ నువ్వుల వేపుడు రెడీ అయింది. చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా నలుచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో సింపుల్గా లంచ్ ప్లేట్ అనేది రెడీ అయిపోయిందండి. mamidikayapappu, వంకాయ మసాలా కూర, బెండకాయ వేపుడుతోటి చాలా బాగుంటాయండి ఈ కాంబినేషను. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ పైన వేసిన ఊరగాయ అనేది మామిడికాయ తోటి కోర్మాగాయ అండి. అది కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. Thanks for watching.